పోండిల్లే ఇట్లే కాడను తోచాకే జోరు బరుసా బర్పున తోచుండీ బరుస భర్త తోచా వచ్చి ఊలాండలో ఉంటుంది భలే పోయినామాడ్డే మించి కదా అయి తొలి ఎడ్డ మించి ఆకుడు ఎడ్డ మించి ఆకుండా కొంచెం నీటి సాది ನಮಗೆ ಒಂದು ಏನೇ ಗರಿಕೆ ಉಳಿದಾಗರಿ ಬಂದಿದ್ದು ಈಗ ಗರಿಕೆದು ಅಂತಿದೆ ಒಂದು ಗರಿಕೆ ಊರ ಗರಿಕೆ ಗಣಪತಿ ದೇವ್ರಿ ಮಸ್ತ್ ಇಷ್ಟ ನಮ್ಮ ಆರೋಗ್ಯಗಳ ಬಾರಿ ಗಿಡ್ ಇದು ನಮ್ಮಾಗ ಸಾಧ್ಯತೆ ಕೊಡುತ್ತಿದ್ದು ಮತ್ತು ಮಡ್ ರೋಡು ಬೊಕ್ಕ ಕಾಂಕ್ರೀಟ್ ರೋಡ್ ಕಾಡು ಕಾಡು ఇది కాంక్రీట్ రోడ్ ఈ కాంక్రీట్ రోడ్తో అక్కపక్కల తులి పూరలా హరు హసి రాండదు తులే ఒక ముందు ఇంట్లో వారి కెమికల్ యూస్ మన చిన్న ఐటమ్ కమ్మి దానికుండా పూరల పరిశుద్ధ వాయిన గాలి పూరలంచి న్యాచురల్ అయితే ఇంట్లో తితున్నాం ఇంకొడ్లో ಜೋರ್ ವರ್ಸಾ ತೊಗೊಂಡುಂಡು ಏನು ಮಲ್ಕುತ ಮಲ್ಕುತ ಕಪ್ಪು ಕನೇರ ಪೋ ಮೂರು ಜೋರು ಬರ್ತಾ ಐದನನ್ನರೇ ಅದು ಜೋರು ವರ್ಷ ತಯಾರಣ അതിക്കള ഇല്ലാത്തത് ഞാന നിക്ളിക്ക് ഇൻകള കാടത്ത ജോർ ഭർസകൾ ഇല്ലടെ ബു ഇവൻ ഫുൾ കട്ട് ആസിച്ചു ഇവൻ കംപ്ലീറ്റ് ആസിച്ചി ഞാൻ കൂലെ ഇത ക നിികളി മർഗ്ഗ ദൈ തോജ് സാധ്യായി ജോർ ബർസ ഇവി ആ ജോർ ആക്ലോ റുട്ടിയെല്ലാം ഭർച്ച ബ് മെസ്സേജ് നട കൂലേ ഇല്ലേ നോട്ട കൂലേ തോജോക്കേ వెళ్ళను ఫుల్ కంప్లీట్ మాలిచ్చారు కంప్లీట్ ఒక మాలితే ఒక్క గ్రహప్రవేశారు ఫుల్ లేచాతే నిన్న ఛానల్గా అయినాక సపోర్ట్ మార్కలే ఫ్రెండ్స్ అయినాక సబ్స్క్రైబ్ లేని ఎటే కంటెంట్ కొంటే నేను కనయరా చూపాను అయితే ఫస్ట్ స్టార్ట్ మార్చిన అయితే రెండు వార అయినా అయితే స్టార్ట్ మారుతుంది సపోర్ట్ మార్కలే థ్యాంక్ యూ మా తెరిగల తూ నాయిక సోలు